రాష్ట్రంలోని వైసిపి, టిడిపి రెండు పార్టీలు బిజెపికి తొత్తులుగా వ్యవహరించి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తును సర్వనాశనం చేశారని జై భారత్ నేషనల్ పార్టీ పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి పోతిన వెంకటరామారావు ఆరోపించారు. సోమవారం భవానీపురంలోని పలు ప్రాంతాల్లో ఆయన పర్యటించి ఇంటింటికి వెళ్లి ఓటర్లను ఓట్లు అభ్యర్థించారు. టార్చ్ లైట్ గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. రాష్ట్రానికి మోడీ తీవ్ర అన్యాయం చేశారని, ప్రత్యేక హోదా ఇవ్వలేదని, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయాలని చూశారని, రాష్ట్ర అభివృద్ధికి ఎలాంటి సహాయ సహకారాలు అందించలేదని, అలాంటి మోడీ రాష్ట్రానికి ఎలా వస్తారని ప్రశ్నించారు. ఆంధ్ర ప్రజలకు ఏం సమాధానం చెప్తారని అన్నారు. రాష్ట్రంలో అనేక సమస్యలతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన అంతమొందించాలని, అదేవిధంగా బీజేపీ తొత్తులైన టీడీపీ, వైసీపీ, జనసేనలను తరిమికొట్టాలని ప్రజలను కోరారు. నీతి నిజాయితీపరుడైన జేడీ లక్ష్మీనారాయణ స్థాపించిన జై భారత్ నేషనల్ పార్టీకి ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ఆయన ఈ సందర్భంగా ఓటర్లను కోరారు.
నా పేరు పోతిన వెంకటరామారావు, పోతిన రాము అండి. జై భారత్ నేషనల్ పార్టీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా ఎన్నికల గుర్తు బ్యాటరీ టార్చ్ అండి. ఇది జేడి లక్ష్మీనారాయణ గారి పార్టీ. బ్యాటరీ టార్చ్కు ఓటు వేయాల్సిందిగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను. మరి రాష్ట్రంలో ఎన్ని అన్యాయాలు జరుగుతూ ఉన్నా, ఇంత అవినీతి జరుగుతూ ఉన్నా మళ్ళీ నరేంద్ర మోడీ గారు మన ఆంధ్ర రాష్ట్రానికి విచ్చేస్తున్నారు అని చెప్పేసి ఒక వార్త వైరల్గా మారుతూ ఉంది. మరి అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, కానీ మేము ఒక్కటే అడుగుతా ఉన్నాం, నరేంద్ర మోడీ గారు ఎందుకు వస్తున్నారండి ఇక్కడ విజయవాడ పశ్చిమకు వస్తున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఏం చేద్దామని వస్తున్నారు ఆయన? నిజంగా చెప్పాలంటే ఆయన ఏమి రాష్ట్రానికి చేద్దామని, మేలు చేద్దామని వస్తున్నారని అడుగుతా ఉన్నాం. ఏదైనా ఒక్క మేలు రాష్ట్రానికి నరేంద్ర మోడీ గారు చేసిన గొప్ప మేలు చెప్పమంటారా? నెంబర్ వన్, ప్రత్యేక హోదా ఇస్తాను పది సంవత్సరాలని మోసం చేయడం మరి పెద్ద మేలు మాకు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మర్చిపోలేని వేలు. మరి ఆంధ్ర రాష్ట్ర యువత మర్చిపోలేని మేలు చేస్తున్నారు ఆయన ప్రత్యేక హోదా మీకు ఇవ్వమని చెప్పి చెప్పడం, అటువంటి గొప్ప మేలు చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. మరి ఇక్కడ మరి ఆయన వస్తున్నారంటే ప్రత్యేక హోదా ఇస్తారా అని చెప్తారా? ఏం మాట్లాడుతున్నారు ఆయన? ఏం మాట్లాడడానికి వస్తున్నారు? ఎవరిని సపోర్ట్ చేయడానికి వస్తున్నారు ఆయన? ప్రత్యేక హోదా ఇచ్చేస్తారా ఆయన? డిక్లేర్ చేస్తారా ప్రత్యేక హోదా మేము ఎన్డీఏ ప్రభుత్వం, మేము అధికారంలో వస్తే మేము ఖచ్చితంగా ప్రత్యేక హోదా ఇస్తామని చెప్తున్నారా? మరి పాండిచేరిలో మీ ఆర్థిక మంత్రి, మీరు ఇక్కడ పాండిచేరిలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తే మాకు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి లాస్ట్ టైం పాండిచేరిలో ఎలా డిక్లేర్ చేస్తారు? మీరు ఏదోదో ఇక్కడ ఇది ఇవ్వటానికి పద్నాలుగు ప్లానింగ్ కమిషన్ ఒప్పుకోలేదు, పదమూడు ప్లానింగ్ కమిషన్ ఒప్పుకోలేదు, ఇవన్నీ మాట్లాడుతుంది. ఇవన్నీ పచ్చి అబద్ధాలు. మీరు అన్ని అబద్ధాలు చెప్పినా కూడా మా దగ్గర డాక్యుమెంటల్ ఎవిడెన్స్ ఉంది.
మా యొక్క నాయకులు, మా యొక్క పార్టీ అధ్యక్షుడు, జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు జేడి లక్ష్మీనారాయణ గారు డాక్యుమెంట్ ఎవిడెన్స్ సహా చెప్పారు మీ అందరికీ కూడా. ఇది అన్ని అబద్ధాలు. ఎక్కడా కూడా ప్లానింగ్ కమిషన్ చైర్మను ప్రత్యేక హోదా ఇవ్వద్దని చెప్పాలా, చెప్పకపోయినా చెప్పినట్టు మీరు చెప్తా ఉన్నారు. మరి ఇలాంటి చెప్పినప్పుడు కూడా మరి మీ ఆర్థిక మంత్రి పాండిచేరిలో ఇస్తానని చెప్పారు. ఎలా చెప్పారు? ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పి డిక్లేర్ చేయడానికి వస్తున్నాడు ఆయన. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపుతానికి మేము ఆపేస్తామని చెప్తాడా ఆయన? ఇక్కడ డిక్లేర్ చేస్తాడా? మరి ఏడు వందల రోజులు పైనే పై పైనే అయింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు ఉద్యమం చేస్తుంటే చీమ కూడా కుట్టలేనా ఆయనకి? అంటే ఇవాళ మీకు ఓట్లు కావాలి, నోట్లు కావాలి. ఓట్లు ఓట్లు వేసి నోట్లు పంచుకునే పరిస్థితే ఈ బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్తా ఉన్నాం. మూడు రాజధానులు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మోసం చేస్తే దాన్ని కూడా నువ్వు ఖండించలేదంటే నువ్వు ప్రధానమంత్రి ఎలా అవుతావు అని అడుగుతా ఉన్నావు. మీరా ప్రధానమంత్రులు? అరే స్వయంగా వచ్చావు, స్వయంగా మీరు వచ్చి శంకుస్థాపన చేసి మన అమరావతికి రాజధాని డిక్లేర్ చేసి ఇద్దరు ముఖ్యమంత్రులు సమక్షంలో మరి అసెంబ్లీలో తీర్మానం చేసి ఢిల్లీ పంపిస్తే ఈయన జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు ఇస్తానంటే నువ్వు కనీసం ఖండన ఇవ్వలేదు, తప్పు చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి అని చెప్పలేదంటే ఇది ఎంత అన్యాయం రాష్ట్ర ప్రజలకి. నువ్వు రాష్ట్ర ప్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజల పట్ల ఎంత అన్యాయంగా, ఎంత క్రూరంగా ఉన్నావో ఈ ఒక్క విషయం చెప్పవచ్చు. ఇవాళ మా అవసరం కావాల్సి వచ్చింది. అరే మీకు గుర్తు చేస్తున్నాం, నిర్దిష్టమైన రైల్వే జోన్ అడుగుతున్నారు ఇరవై సంవత్సరాల నుంచి. అంటే మరి రెవెన్యూ ఏమో మొత్తం ఒరిస్సాకి వెళ్ళి మాకేమో ఉత్తర జోన్ మిగిల్స్తారా? ఏం చెప్పండి, ఏ ఊర్లో ఉంది న్యాయం? మీ గుజరాత్ అభివృద్ధికి మీరు బాటలు వేయడం తప్పితే మీకు ఆంధ్ర రాష్ట్రంలో కాదు, భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో ఏ రాష్ట్రానికి మీరు పూసగుచ్చు మద్దతు కూడా ఎక్కడ ఇవ్వలేని పరిస్థితి. ఎక్కడ చూసినా ఎనిమిది వందల నలభై ఏడు మంది ఎమ్మెల్యేలని కొని భారతదేశంలో అన్ని చోట్ల ప్రభుత్వాలను కూల్చిన నైజం మీది. మాకు తెలుసు Atal Bihari Vajpayee is the best ever governance given by Atal Bihari Vajpayee after the independence అని మేము గర్వంగా చెప్పుకునేవాళ్ళం. వాజ్పేయి గారిని మేము కంపేర్ చేసుకోవద్దు సార్, ఆయన కాలు గోటికి కూడా మీరు పనికిరారు అని చెప్తా ఉన్నాం. ఒక సిద్ధాంతం, ఒక ఐడియాలజీ, ఎథిక్స్, మోరల్స్ ఉన్న వ్యక్తి ఆయన. మరి అటువంటి పార్టీని ఎంత భ్రష్టు పట్టించారో ఇది రాష్ట్రంలో, భారతదేశంలో ప్రతి పౌరుడికి తెలుసు. మరి ఇక్కడ మహిళలకు ఉన్న ఉన్న నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కూడా మీరు తీసేస్తున్నారంటే భారతదేశంలో మీరు ఏం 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 చెప్దాం అనుకుంటున్నారు? మీరు ఏం మెసేజ్ మీరు చెప్తా ఉన్నారు భారతదేశ ప్రజలకి అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అంటే ముస్లిం మైనార్టీ సోదరులు భారతదేశంలో నివసించకూడదని మీరు విశ్వసిస్తూ ఉన్నారా? India is said to be a secular country. Irrespective of everything, India is said to be a secular country. ఈ సెక్యులరిజం మిగలాల. సెక్యులరిజంతోనే మనం రాష్ట్రం అందరూ మనం కలిసి కలి కలి ఆ ముస్లిం హిందూ భాయ్ భాయ్ అనే వ్యక్తిత్వాన్ని సంపూర్ణంగా అందరూ నమ్మిన వ్యక్తులం, ప్రజలు అందరూ నమ్మారు. మీలాగా డివైడ్ అండ్ రూల్ కాదు మాది పాలసీ. మరి ఇటువంటి పరిస్థితి, రైల్వే జోన్ లేదు, స్టీల్ ప్లాంట్ లేదు, రాజధాని ప్రస్తావించలేదు, ప్రత్యేక హోదా ఇవ్వడం లేదు. దేనికి వస్తున్నారు, ఎవ ఏం పీకడానికి వస్తున్నారని అడుగుతున్నాను ప్రధానమంత్రి గారు. ఏం చేయాలి మీరు ఇక్కడికి వచ్చి? మా పోయిన తప్ప వచ్చారు, వచ్చి మీరు చెప్పింది ఏమి ఏమీ చెప్పాల. అలాగే అలాగే ఇద్దరు మీకు ఇద్దరు కావాలి. మీకు జగన్మోహన్ రెడ్డి మద్దతు తెలుపుతా ఉన్నాడు, మరి టీడీపీ కూటమి కూడా మద్దతు తెలుపుతుంది. మరి వీళ్ళిద్దరిని వేరువేరుగా ఎందుకు పోటీ చేస్తున్నారు? జనాల్ని మాయ చేయటానికి, ప్రజల్ని పిచ్చి వాళ్ళని చేయటానికి. ప్రజలందరూ గమనించుకోవాలా, ఇది పచ్చి నిజం, ఈ నిజం అబద్ధము అని అనుకుంటే ఎవరైనా వచ్చి నా చొక్కా పట్టుకొని మాట్లాడచ్చు, నన్ను గట్టిగా నిలదీసి అడగచ్చు. నేను చెప్పే పచ్చి నిజాలు. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తుంది బీజేపీ అంటే ప్రభుత్వం, ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి ప్రభుత్వాలు రాకూడదని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భారత్ నేషనల్ పార్టీ అధినేత జేడీ లక్ష్మీనారాయణ గారు ఒక విశిష్టమైన వ్యక్తి. ఆ వ్యక్తి స్థాపించిన పార్టీలో ఎంతోమంది అవినీతి దిగ్గజాలను జైల్లో పెట్టిన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఉన్న పార్టీలో మేము పోటీ చేస్తాం. నా పేరు పోతిన వెంకట రామారావు, పోతిన రాము. మా ఎన్నికల గుర్తు బ్యాటరీ టార్చ్, టార్చ్ లైట్ గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని అసెంబ్లీలో ఒక పరిపూర్ణంగా చర్చించేటట్టు, మన హక్కుల్ని కాపాడుకున్న మన హక్కుల గురించి అడిగేటట్టు మమ్మల్ని మమ్మల్ని అవకాశం ఇవ్వండి అని కోరుతూ, మీ అందరికీ తెలుసు అసెంబ్లీలో ఏ రకమైన చర్చ జరుగుతుంది. ప్రజా సమస్యలన్నీ పక్కకు తోసి బూతు పురాణాలు మాట్లాడుకుంటున్నారు. అరే పార్లమెంట్ అసెంబ్లీలో స్పీకర్ గారు చక్కగా వినసొంపుగా వింటా ఉన్నాడు తప్పితే ఒక రూలింగ్ పాస్ చేసి వాళ్ళని సస్పెండ్ చేయడం పరిస్థితి లేదు. అధికార సభ్యులనైనా కూడా తప్పు చేస్తే సస్పెండ్ చేయాల్సిన బాధ్యత స్పీకర్కు ఉండాలి. అటువంటి అటువంటి సస్పెన్షన్స్ ఎక్కడ అవ్వలేదు. అధికారం ఉన్న ప్రతిపక్ష వాళ్ళు కూడా ఎవరైనా భూత పురాణాలు మాట్లాడుతుంటే మీరు సస్పెండ్ చేయలేని విధానాన్ని ఏమిటి ఈ ప్రశ్న, ఏమిటి అసెంబ్లీలు, ఏమిటి ప్రజాస్వామ్యాన్ని అడుగుతా ఉన్నాం. ఒక్క అవకాశం సార్, అందరూ ప్రజలు ఒక్క ఆలోచన చేయండి, ఒక్క ఆలోచన పరిపూర్ణంగా చేసి మా ఎమ్మెల్యే గుర్తు, ఎన్నికల గుర్తు బ్యాటరీ టార్చ్కి ఓటు వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జై భారత్.
ధన్యవాదాలు. జై.